Hi friends, welcome to Anaganaga kathalu. ఈరోజు చెప్పే కథను చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇక కథలోకి వెళదాం. అనగనగా సిరిపురం అనే గ్రామం కలదు. ఆ గ్రామంలో పాడుబడిపోయిన శివాలయం ఒకటి ఉంది. దానిని పునర్నిర్మించాలని ఊళ్ళో ప్రజలందరూ అనుకున్నారు. దానికోసం కొంతమంది సభ్యులు కమిటీగా ఏర్పడి ప్రక్క గ్రామాలకు కూడా వెళ్ళి చందాలు పోగు చేయాలని అనుకున్నారు. అయితే ఆ కమిటీలో వీరయ్య, శివయ్య ముఖ్యమైన వారు. శివయ్య, ఇక అన్ని గ్రామాలకు వెళ్ళినట్లేగా అని అడిగాడు వీరయ్య. ఆ వెళ్ళినట్లే వీరయ్య, అలాగే గుడి నిర్మాణానికి కావలసినంత సొమ్ము కూడా వచ్చినట్లేరా, ఇక పని మొదలు పెట్టేద్దాం అన్నాడు శివయ్య. ఆ మొదలు పెడదాం కానీ అసలు ఎవరెవరు ఏమేం పనులు చేయాలో ఒక్కసారి అనుకుంటే బాగుంటుందిగా అన్నాడు వీరయ్య. ఇక అక్కడ ఉన్న వారందరూ ఒకటి నిర్ణయించారు. శివయ్య గారు, వీరయ్య గారు, డబ్బు మీ ఆధీనంలో ఉంచుకోండి, మేమేమేం పనులు చేయాలో చెప్పండి, చేస్తూ ఉంటాం అన్నారు అక్కడి ప్రజలందరూ. సరే వీరయ్య, డబ్బు మొత్తం నీ దగ్గర పెట్టుకో, నేను పనులు చేయిస్తూ ఉంటాను, దానికి తగ్గ డబ్బు తీసుకువెళ్ళి వాడుతూ ఉంటాను, వాటికి లెక్కలు కూడా రాస్తాను. అలాగే నువ్వు కూడా నాకు ఇచ్చినప్పుడల్లా లెక్క రాసుకుంటూ ఉండు, చివరికి ఎంత ఖర్చు అయ్యిందో ఎంత మిగిలిందో తెలుస్తుంది అన్నాడు శివయ్య. సరే అంటే సరే అని గుడి పని మొదలు పెట్టారు. అలా కొన్ని నెలల్లోనే గుడి పూర్తయిపోయింది. వీరయ్య, ఖర్చులు పోను ఇంకొక యాభై వేల వరహాలు ఉన్నాయి కదా, వాటితో ఒక చిన్న సత్రం కూడా కట్టేస్తే బాగుంటుందని అనుకుంటున్నాను, ఏమంటారు మీరందరూ అన్నాడు శివయ్య. ఆ చాలా బాగుంటుంది, కట్టేద్దాం అన్నారు అక్కడి వారందరూ. సరే శివయ్య, ఇంకెందుకు ఆలస్యము, ఈరోజే పని వాళ్లను మాట్లాడేసేయి, రేపటి నుంచే పని మొదలైపోతుంది అన్నాడు వీరయ్య. ఆ మాట్లాడతా గాని ముందైతే వాళ్ళకి కొంత డబ్బు ఇవ్వాలిగా, అందుకే ముందుగా ఒక పదివేల వరహాలు ఇవ్వు, తీసుకువెళ్ళి వాళ్ళకి ఇచ్చేసి రేపటి నుంచి పనికొచ్చేయమని చెప్తాను అన్నాడు శివయ్య. నేనివ్వడం ఏంట్రా, నీ దగ్గరే ఉన్నాయిగా, అవే తీసుకువెళ్ళి ఇచ్చేసేయి అన్నాడు వీరయ్య. నా దగ్గర ఎక్కడే, నీ దగ్గరే ఉన్నాయిగా, నేను ప్రతిరోజు ఆ రోజుకు తగ్గ ఖర్చుల వరకే తీసుకువెళ్ళేవాడిని, అంతకుమించి ఒక్క రూపాయి కూడా తీసుకువెళ్ళలేదు, నా దగ్గర ఏమీ లేవు, నీ దగ్గరే ఉన్నాయి, ఒక్కసారి లెక్కలు రాసుకుని ఉండుంటావుగా, చూసుకోరా తెలుస్తుంది అన్నాడు శివయ్య. నేను చూసుకున్నాన్రా, నీకెప్పుడెప్పుడు ఎంత ఇచ్చానో కూడా చక్కగా రాసుకున్నాను, వాటి అన్నిటినీ బట్టి చూస్తే నా దగ్గర చిల్లిగవ్వలేదు, నువ్వే తీసుకువెళ్ళావు మొత్తం, ఒక్కసారి నువ్వే చూసుకో లెక్కలు అన్నాడు వీరయ్య.
ఇదిగో నా దగ్గరే ఉంది పుస్తకం, కావాలంటే చూసుకో. నీ దగ్గర ఎంత తీసుకున్నాను, ఎంత ఖర్చు పెట్టాను, ఎక్కడెక్కడ ఖర్చు పెట్టాను, ఏ తేదీని తీసుకున్నాను అన్నీ వివరంగా రాసుకున్నాను చూడు, వాటిని బట్టే నేను చెప్తున్నాను, నీ దగ్గరే ఉన్నాయి అన్నాడు శివయ్య. ఆ నా దగ్గరే ఉంది చూడు పుస్తకం, నేను కూడా వివరంగానే రాశాను అన్నాడు వీరయ్య. అలా ఇద్దరూ నా దగ్గర లేవంటే నా దగ్గర లేవని పోట్లాడుకుని చివరకు గ్రామాధికారి గారి వద్దకు వెళ్ళారు. ఆయన ఇద్దరి వద్ద ఉన్న చిట్టా పుస్తకాలను చూసి, మీ ఇద్దరు చెప్పేదాన్ని బట్టి, మీ దగ్గర ఉన్న పుస్తకాలను బట్టి చూస్తుంటే మీరు చెప్పేది నిజమే అనిపిస్తుంది. కానీ మరి యాభై వేల వరహాలు ఎలా మాయమైని? నాకు కాస్త సమయం ఇవ్వండి, రేపు దొంగ ఎవరో తేల్చి చెప్పేస్తాను. అప్పటి వరకు మీరు ఇళ్లకు వెళ్ళిపోండి అని తీర్పు ఇచ్చారు గ్రామాధికారి గారు. అయితే వాళ్ళు వెళ్ళిపోయిన తరువాత గ్రామాధికారి గారికి ఏమీ అర్థం కావడం లేదు. ఇంతకీ వీళ్ళిద్దరిలో ఎవరు దొంగలు, ఎలా తేల్చాలి అని తలబాదుకుంటుంటే గ్రామాధికారి గారి కొడుకైన వీర్రాజు పట్నంలో చదువుకుంటూ దసరా సెలవులకి ఇంటికి వచ్చాడు. వీర్రాజు చాలా తెలివిగలవాడు. నాన్న, ఈ సమస్యకి ఆ దేవుడే పరిష్కారం చూపిస్తాడు, మీరేమి కంగారు పడకండి అని ఏం చెయ్యాలో ఎలా చెయ్యాలో తండ్రికి అక్కడ ఉన్న ఊరి పెద్దలకు రహస్యంగా చెప్పాడు వీర్రాజు. ఆ ఇలా అయితే దొంగెవరో దొరికిపోతాడ్రా, నువ్వు చెప్పింది చాలా బాగుంది, అలాగే చేద్దాం అని మరుసటి రోజు వీరయ్యని శివయ్యని ఊరి ప్రజలను శివాలయం వద్దకు పిలిపించారు. వీరయ్య, శివయ్య, మీరు చెప్పినవన్నీ నాకు నమ్మశక్యంగానే ఉన్నాయి. ఇద్దరూ మంచివాళ్లే, ఇద్దరి వైపు న్యాయం ఉందనిపిస్తుంది. కానీ ఎవరు దొంగో తెలియడం లేదు. ఈ సమస్యకు పరిష్కారం అస్సలు ఒక కొలిక్కి రావడం లేదు. అందుకే ఇది దేవుడి సమస్య కాబట్టి ఆయనే ఈ సమస్య తీరుస్తాడేమో అని ఈ గుడి వద్దకు పిలిపించాను. ఇక ఆయనే ఏదో ఒక పరిష్కార మార్గం చూపించాలి అని ఆలోచించసాగారు గ్రామాధికారి గారు. అలా ఆలోచిస్తూ ఉండగా హఠాత్తుగా ఒక గొంతు వినిపించింది. నా స్వామి కార్యం కోసమై ప్రజలు ఇచ్చిన సొమ్ముని నీ సొంత సొమ్ముగా కాజేస్తావా? నీ అంతట నీవు నీ తప్పుని ఒప్పుకుని ఆ సొమ్ముని తిరిగి ఇచ్చేస్తే నిన్ను క్షమిస్తాను. లేదంటేనా నా స్వామి మెడలో ప్రశాంతంగా ఉండే నేను ఈ రాత్రికి నీ ఇంటికి వచ్చి నిన్ను కాటు వేస్తాను, జాగ్రత్త అని ఆకాశవాణి రూపంలో నాగరాజు గొంతు వినిపించింది అక్కడి ఉన్న వారందరికీ. అది విన్న ప్రజలందరూ కంగారు పడసాగారు. అయితే వీరయ్య, శివయ్య మాత్రం కంగారు పడడం లేదు.
ఇదేంటి, ఆకాశవాణి వినగానే దొంగ అనేవాడు కంగారు పడతాడు, దాన్ని బట్టి దొంగ ఎవరో చెప్పేయొచ్చు అనుకున్నాను. కానీ ఇద్దరూ అస్సలు భయపడడం లేదు. ఇద్దరిలో దొంగ ఎవరంటావ్? ఇక రెండో పథకం అమలు చేయాల్సిందే అని మనసులో అనుకుని, సరే రేపు ఉదయం ఆ భగవంతుడే నిర్ణయిస్తాడు ఎవరు దొంగో అని, ఇక మీరు ఇళ్లకి వెళ్ళిపోండి అన్నారు గ్రామాధికారి గారు. ఏమండి, ఎవరైతే దొంగో వాళ్ళింటికి నాగేంద్రస్వామి వచ్చి కాటు వేస్తానని చెప్పారంటగా, మీరు కాదుగా ఆ సొమ్మును కాజేసింది? ఒకవేళ మీరే అయితే తప్పును ఒప్పుకోండి, ఆ దేవుడు మిమ్మల్ని మరణిస్తాడు అని కంగారు పడసాగింది శివయ్య భార్య. ఒసే, ఇన్నేళ్లుగా నన్ను చూస్తున్నావు, నా గురించి నీకు తెలియదా? నేనేం చేయలేదు ఆ పని, అందుకే నువ్వేం కంగారు పడకు, దొంగెవరో రేపు ఉదయం కల్లా తెలిసిపోతుంది అని ధైర్యం చెప్పాడు శివయ్య. అమ్మయ్యా, ఇప్పటికి గాని నాకు ధైర్యం రాలేదు. ఎక్కడ మీరు తప్పు చేసేశారో ఏమో అని ఇప్పటి వరకు ఎంత భయపడ్డానో తెలుసా అని కాస్త స్థిమిత పడిపోయింది శివయ్య భార్య. ఇక వీరయ్య ఇంట్లో పరిస్థితి ఎలా ఉందంటే, ఏమండి, నిజంగా ఆ నాగరాజు మన ఇంటికి వస్తాడా? మనల్ని కాటు వేస్తాడా? అమ్మో భయంగా ఉందండి. మీరు ఈ డబ్బు తీసుకువెళ్ళి గ్రామాధికారి గారికి ఇచ్చేసి తప్పు ఒప్పుకోండి. అనవసరంగా బంగారం కోసమని చెప్పి కక్కుర్తిపడి ఈ పని చేయించాను. నాకు బంగారం వద్దు, ఏమీ వద్దు, తీసుకువెళ్ళి ఇచ్చేసేయండి అని భయపడసాగింది వీరయ్య భార్య. నువ్వేం కంగారు పడకు వీరమ్మ, నాగరాజు లేదు ఏమీ లేదు, ఎవ్వరూ రారు చూడు, వెళ్ళి పడుకో ప్రశాంతంగా అన్నాడు వీరయ్య. అమ్మో, నాకు నిద్ర రావడం లేదండి. చీకట్లో ఏ కొంచెం కదిలినా సరే అది నాగరాజేనని చెప్పి భయంగా ఉంది, నాకు నిద్ర కూడా రావడం లేదు అని కంగారు పడసాగింది వీరమ్మ. ఎలాగోలా ఈ ఒక్క రాత్రి గడిచిపోతే ఇక మన మోసం బయటపడదే, అందుకే నువ్వు కాస్త ధైర్యంగా ఉండవే. కావాలంటే ఇల్లంతా దీపాలు పెట్టేసుకో, అప్పుడు ఇల్లంతా వెలుతురుగా ఉంటుందిగా, నీకే భయము ఉండదు అన్నాడు వీరయ్య. ఆ అలాగేనండి అని ఇంటి మొత్తం దీపాలు పెట్టేసింది వీరమ్మ. ఇక ఊరి మొత్తం నిద్రపోయారనుకున్న తరువాత గ్రామాధికారి గారు, గ్రామ పెద్దలు ఊళ్ళోకి బయలుదేరారు. మొదటిగా శివయ్య ఇంటి వద్దకు వచ్చారు. శివయ్య ఇంట్లో ఎలాంటి అలికిడి లేదు, అందరూ నిద్రపోతున్నారు. ఇక వీరయ్య ఇంటి వద్దకు వచ్చారు. వీరయ్య ఇంటిలో అలికిడిగా ఉంది. అలాగే ఇంటి నిండుగా దీపాలు ఉన్నాయి. ఆ ఇక అనుమానం లేదు, వీరయ్యే దొంగ అని ఒక గ్రామ పెద్ద ఇంట్లో పనిచేస్తున్న రంగడిని వీరయ్య ఇంటికి పంపించి వాళ్ళంతా దూరంగా వెళ్ళిపోయి చాటున నిలబడ్డారు. వీరయ్య గారు, వీరయ్య గారు, అందరూ బయటకు వచ్చేసేయండి అని కంగారు కంగారుగా అరవసాగాడు రంగడు. ఏమైంది రంగడు, ఎందుకలా అరుస్తున్నావు అని బయటకు వచ్చారు వీరయ్య వాళ్ళు.
పొలం వెళ్ళి నీళ్లు పెట్టు వస్తూ మీ ఇంటి వైపు చూశాను. కాలనాగు బుసలు కొడుతూ మీ ఇంట్లోకి దూరింది. అమ్మో, అది ఎంత పెద్దగా ఉందో తెలుసా? ఈ విషయం గ్రామాధికారి గారికి చెప్పొస్తానే, మీరు కాస్త జాగ్రత్తగా ఉండండి అని మరలా గ్రామాధికారి గారి ఇంటి వద్దకు పరిగెత్తాడు రంగడు. అన్నంత పని అయిపోయిందండి. నిజంగానే ఆ నాగేంద్రుడు వచ్చేశాడు. ఇప్పటికైనా మన తప్పుని ఒప్పుకుందామండి, దాంతో ఆ స్వామి కోపం తీరిపోతుంది అని కంగారు పడసాగింది వీరయ్య భార్య. కానీ వీరయ్య ఏం చేయాలో అర్థం కాక అలా చూస్తూ నిలబడిపోయాడు. ఈలోపు గ్రామాధికారి గారు, గ్రామ పెద్దలందరూ అక్కడికి వచ్చేశారు. ఏమైంది వీరయ్య అని అడిగారు గ్రామాధికారి గారు ఏమీ ఎరగనట్లు. అది ఇంట్లోకి నాగరాజు వచ్చాడని ఇదిగో రంగడే చెప్తున్నాడు, మేమైతే చూడలేదు అని అయోమయంగా చెప్పాడు వీరయ్య. అవును గ్రామాధికారి గారు, నేను చూశాను. ఎంత పెద్ద నాగో అది, కాటు వేస్తే అప్పటికప్పుడు చనిపోవటమే, అది విషనాగు అని తను చెప్పేది నిజమే అన్నట్లుగా ధైర్యంగా చెప్పాడు రంగడు. నా కళ్ళతో నేను చూసే వరకు ఎవరు చెప్పినా నేను నమ్మను. నేను ఒక్కసారి లోపలికి వెళ్ళి చూసి వస్తానే అని లోపలికి వెళ్ళబోయారు గ్రామాధికారి గారు. అమ్మో గ్రామాధికారి గారు, మీరు వెళ్ళొద్దు, నిజంగా విషనాగే ఉంటే వద్దు, వెళ్ళకండి అని అందరూ ఆపబోయారు. నేను తీర్పు చెప్పాలంటే నా కళ్ళతో చూడాలి, నాకేమీ అవ్వదు, మీరు కంగారు పడకండి అని ధైర్యంగా లోపలికి వెళ్ళారు గ్రామాధికారి గారు. కొంత సమయం తరువాత కంగారుగా బయటకు వచ్చి, రంగడు చెప్పిందంతా నిజమే, లోపల పెద్ద నాగపాము ఉంది, అది కాటు వేస్తే నిమిషాల ప్రకారం చనిపోతారు, అది కోపంగా బుసలు కొడుతుంది. ఏంటి వీరయ్యా, నువ్వు నిజంగా దొంగతనం చేశావా? చేస్తే నిజాన్ని ఒప్పుకో, లేదంటే నీ ప్రాణాలు పోతాయి అని కంగారు పడసాగారు గ్రామాధికారి గారు. దాంతో ఇక వీరయ్యలో భయం మొదలయ్యింది. కంగారు కంగారుగా, నన్ను క్షమించండి గ్రామాధికారి గారు, ఏదో డబ్బుకు కక్కుర్తిపడి దొంగ లెక్కలు రాసి ఆ డబ్బుని కాజేశాను, నన్ను క్షమించండి అని తన తప్పుని ఒప్పుకున్నాడు వీరయ్య. నాకు కాదు క్షమాపణలు చెప్పాల్సింది వీరయ్య, ఆ భగవంతుడికి చెప్పు. అలాగే ఆయన సత్రం నువ్వే దగ్గరుండి కట్టిస్తానని కూడా ఒప్పుకో, దాంతో ఆయన కోపం తగ్గిపోయి వెళ్ళిపోతారు అని చెప్పారు గ్రామాధికారి గారు. భగవంతుడా, నా తప్పుని క్షమించు, నేనే దగ్గరుండి మీ సత్రాన్ని కట్టిస్తాను అని క్షమాపణలు కోరుకున్నాడు వీరయ్య. గ్రామాధికారి గారు, గ్రామాధికారి గారు, అదుగో అదుగో నాగరాజు వెళ్ళిపోతున్నాడు అని చీకటిగా ఉన్న వైపు చూపించాడు ఒక గ్రామ పెద్ద. ఆ అవునవును కనిపించింది అని ఇంకో గ్రామ పెద్ద. వాళ్ళకి నిజంగానే నాగరాజు కనిపించినట్లుగా ఎంతో నమ్మకంగా చెప్పారు. అమ్మయ్య వీరయ్య, ఇక నీ మీద భగవంతుడి కోపం తీరిపోయింది, నువ్విక ధైర్యంగా లోపలికి వెళ్ళిపో అన్నారు గ్రామాధికారి గారు. అలా గ్రామాధికారి గారు తన కొడుకైన వీర్రాజు సలహాతో దొంగని కనిపెట్టేశారు. వీరయ్య తన తప్పుని ఒప్పుకుని చందా డబ్బులే కాకుండా తన సొంత డబ్బులు కూడా వేసి పెద్ద సత్రాన్ని కట్టించాడు. ఫ్రెండ్స్, ఈ కథ మీకు కూడా నచ్చిందనే అనుకుంటున్నాను. Thanks for watching. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. Take care. Bye.